హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను స్నాక్స్ ఐటము పాస్తా చేస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఇట్లాగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి పాస్తా. దానిలో కావాల్సిన పదార్థాలండి, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, జీరా పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, మిరియాల పొడి, టమాటా కెచప్పు, అల్లం పేస్టు, చిన్నుల్లిపాయ పేస్ట్ అండి, జీలకర్ర. దీంట్లోకి ఉల్లిపాయ సన్నగా ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి 2 కట్ చేశానండి, టమాటాలు 2 కట్ చేసుకున్నాను. దీనిలోకి క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ ఇవి కూడా వేసుకోవచ్చండి, అవి అయితే లేవు. ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఎగ్ పాస్తా చేసుకోవచ్చు. నేనైతే వెజిటేబుల్ టమాటాను ఉల్లిపాయ వేసే చేస్తున్నానండి. ఇవి తయారు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు. నేను ఇప్పుడు వీటిని చేయటం రెడీ చేసుకోవాలండి. ఎట్లా చేయాలో చూపిస్తాను ప్రాసెస్. ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. అది వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేయించిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని వేపుతున్నానండి. టమాటా ఇవన్నీ వేగినాయండి. దీంట్లోకి ఒక్క రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వేసానండి. కొద్దిగా పసుపు ఒక అర టీ స్పూను, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీరా పొడి, ఒక అర టీ స్పూను మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, ఒక అర టీ స్పూను చిన్నుల్లిపాయ పేస్టు, ఒక అర టీ స్పూను అల్లం పేస్టు. ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఈ టమాటాలకి, ఉల్లిపాయకి, వీటన్నిటికీ బాగా మసాలా పడుతుంది. టమాటా కచెప్పు ఒక ప్యాకెట్ కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు పాస్తా వేసేస్తున్నాను.
ఒక స్పూను కారం వేసానండి. ఇందాక కారం వేయటం మర్చిపోయాను, కారం కూడా వేసాను. కాశ్మీరీ చిల్లీ కారం వేసానండి. వేసి బాగా కలబెట్టేసి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. పాస్తా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి టిఫిన్ కింద తినచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్ ఐటెం కింద చేసి పెట్టచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో కూడా పెట్టి పంపించండి స్నాక్స్ కింద. కొత్తిమీర వేసి మసాలా అవన్నీ పట్టినవన్నీ కొత్తిమీర వేసి ఒక్క నిమిషం అట్లా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. Pasta ready. చాలా టేస్టీగా ఉంటే రుచికరమైన పాస్తా రెడీ అండి. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి, అయిపోయింది. మంచి గుమగుమలాడుతుందండి వాసన. ఆ వాసనలోనే మనకు తెలిసిపోయిద్ది అన్ని పాళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి అని. పాస్తా రెడీ అయిందండి. ఇప్పుడు మా బాబు టేస్ట్ చేసి చెప్తారు.
చాలా బాగుందండి. మీరు కూడా చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్లో ఒకసారి పెట్టండి. Thank you friends, bye.
Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చెప్పండి. కామెంట్ చాట్లో ఎలా ఉందో టేస్ట్ గురించి కామెంట్ చాట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే బెల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలన్నీ బెల్ ఐకాన్ మీకోసం వస్తాయి. మే అప్లోడ్ చేసిన మేము ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేసినవి అన్నీ మీకు నోటీస్లోకి వచ్చేస్తాయండి. Okay friends, thank you, bye.
చాలా టేస్ట్గా ఉందండి.